క్రైస్తల ప్రభు అయిన నామములో మీకు శుభము కలుగును గాక గ్రీటింగ్స్ బీటు యూ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ పొద్దు వచ్చే వరకు నిన్ను వాడను నేనే తల వెంట్రుకలు నెరయ్యే వరకు నిన్ను వాడను నేనే ఇషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగో వచనము అండ్ ఈవెన్ టు యువర్ ఓల్డ్ ఏజ్ ఐఆమ్ హీ నీవు పుట్టినది మొదలుకొని వృద్ధాప్యం వరకు నిన్ను కాచి కాపాడి నిన్ను సంరక్షిస్తున్న దేవుడు నేడు నీతో వాగ్దానము చేయిచున్నాడు ముదిమి వచ్చి వరకు నిన్ను విడువను ఎడబాయనని అవును ప్రియలారా దేవుని మూలను పిలిచి ఏర్పరచుకొని ప్రేమించుతున్నాడు గనక ఆయన మిమ్ములను సచివ లెక్కలో ఉంచి ముందుకు నడిపిస్తున్నాడు ఏ అపాయము రాకుండా మిమ్మలను కాపాడుచున్నాడు నీ చుట్టూ ఆయన వేసి ఉన్నాడు గనక ఏ హానియూ నీకు తగలదు ఆయన మిమ్ములను సంరక్షించి ముందుకు నడిపించను ప్రాంతం సచివులమైన మా గొప్ప తండ్రి సర్వోన్నతమైన తండ్రి నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే కేస్తులు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా కన్న తండ్రివే మమ్మలను ముందుకు నడిపిస్తున్న గొప్ప దేవుడము మహోన్నత నీకు వందనాలు చెల్లిస్తున్నాం మా కక్షమ మీరు వ్యాచ్యమాడండి నీవు కార్యము చేయగా తిప్పగలవారి ఎవరు మీరే కృప చూపి సహాయము చేయండి ఈ నామమును బట్టి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి మీరే నెమ్మదిని స్వస్థతని విడుదలను అనుగ్రహించమని గొప్ప దేవునిగా తండ్రివిగా రాజుగా అధిపతిగా ఎలుకువీగా ఎనేశ్వరిగా ఉండి మీరే ముందుకు నడిపించమని ఈ దిన చేత ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు